రాష్ట్రంలో ఎక్కడా లేని కన్ఫ్యూజన్ స్టేట్మెంట్లు, తప్పుడు కేసులు పెట్టి వైసీపీ నేతలను జైల్లో పెడుతున్నారని మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. ఆయన సెంట్రల్ జైలు వద్ద జగన్ కు స్వాగతం పలికేందుకు వచ్చి మీడియాతో చిట్చాట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వీపీఆర్ ఫ్యాక్టరీపై త్వరలో వివరణ ఇస్తానన్నారు.
ఈరోజు నెల్లూరు నగరానికి ఒక అక్రమ అరెస్టుకి సంబంధించి ఒక మాజీ మంత్రి, ఒక జిల్లా అధ్యక్షుడిని దాదాపు యాభై రోజులుగా జైల్లో పెట్టి అనేక దొంగ కేసులు పెడతా ఉన్నారు. అలాగే ఇంకొక మాజీ శాసనసభ్యుడు, మంత్రి ఇంటి మీదకి దాడి చేసి సంబంధించి ఆ రెండు నాయకు ఇద్దరు నాయకుల్ని పరామర్శన వచ్చేదాన్ని ఈ రోజు పొద్దున్నే చూస్తా ఉన్నాం.
అయ్యయ్యో ఆపియా ఆపునా ఇటు పెట్టబి.
దాదాపు ఏ జిల్లాలోంచి కాకుండా పక్క జిల్లాలోంచి కూడా వెయ్యి మంది పోలీసులను నింపి దేనికి పెట్టారా అంటే బ్యారికేడ్లు పెట్టి ఎక్కడికెక్కడికి ప్రజల్ని రానియకుండా జనాల్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డిని చూసేదానికో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతించేదానికో వచ్చే వాళ్ళందరినీ కూడా రానియకుండా అడ్డుకట్టలు వేసిన చూడటం ఎక్కడైనా నాకు తెలిసి ఇప్పుడు కూడా ఈ దేశ చరిత్రలోనే ఇట్లాంటి ఒక నిర్బంధం ఎక్కడా లేదు. దాదాపు పోలీస్ యంత్రాంగాన్ని పెట్టుకొని నిజంగా పాపం వాళ్ళే అందరికన్నా ఇబ్బంది పడుతుంది ఎవరంటే పాపం పోలీసులే. ఇదేమి కర్మరా, మేము చేయాల్సిన డ్యూటీ లేదన్నా ఉంటే పోలీస్ స్టేషన్ పెట్టుకోవాలి కానీ సీఏలు ఎస్ఐలు ఏం పడి పడిగాపులు కాస్తూ ఎండల్లో పొద్దున్నే స్టార్ట్ చేసి ఎండల్లో బ్యారికేడ్లు పెట్టుకొని ఆడ నిలబడి ఆ బైక్ పోయేవాడిని తీస్తూ ఆ బైక్ పాపం వాళ్ళు పడుతున్న కష్టం ఈరోజు నిజంగా బాధాకరం వేస్తుంది. ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థని కేవలం ఒక కక్ష సాధింపు చర్యలకో లేదంటే ఈ విధంగా ప్రజలను అడ్డుకునే పోలీస్ వ్యవస్థని దిగజార్చారు తప్ప ఈరోజు ఏమవుతుంది మీకు అంత ఎందుకు? మీరే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇంకా ముఖ్యమంత్రి కాలేడు, ఓకే. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో బలం లేదు అని చెప్తున్నారు, ఓకే. అంత చెప్పే మీరు జగన్మోహన్ రెడ్డికి బలం లేదు అని చెప్పే మీరు ఈరోజు ఇంత ఇదిగా కూడా చేస్తున్నారు అంటే ప్రజలందరూ కూడా గుర్తిస్తారు. ఎన్ని నిర్బంధాలు ఆపినా కూడా ప్రజలు వచ్చి తీరుతారు. ఇంకొక అరగంటలోనో ఇంకో గంటలోనో జగన్మోహన్ రెడ్డి వచ్చి రావడం జరుగుతుంది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు స్వాగతం పలకడం ఖాయమని చెప్పి తెలియజేస్తారు. చంద్రబాబు నాయుడు పోయాడు, అయితే వాళ్ళు ఎందుకు లబోదీపో మా మీద అక్రమ కేసులు పెట్టారు, అబో అక్రమ కేసులు పెట్టారని చెప్పి ఏడ్చారు చెప్పండి. అంటే మీరు పోతే ఇది మా మీద మాత్రం పెడితే ఇదే. ఈరోజు ఈ కేసుకి సంబంధించి చూస్తున్నాం, ఒకరు మేము పీటీ వారెంట్లు, ఎప్పుడు లేని పీటీ వారెంట్లు, ఎక్కడ లేని పీటీలు, ఎక్కడ లేని కన్ఫెషన్స్. ఇప్పుడు ఒక ఆయన చేత కన్ఫెషన్ ఇప్పించున్నారు, రేపు చూపిస్తుంది. అనిల్ కుమార్ యాదవ్కి ఆయనకి ఆస్తి లావాదేవీలు ఉన్నాయి, ఈ డబ్బులే పెట్టారని రెండు వేల ఇరవై మూడులో మేము క్వార్టర్ చేసామని చెప్పారు. ఆస్తులు ఎప్పుడు కొనున్నారు అంటే రెండు వేల ఇరవై ఒకటిలో. అంటే ఇప్పుడు ఏడ చేసి టైం ట్రావెల్ పోయారా, అట్టుంటాయి వాళ్ళ కేసులు అవన్నీ కూడా. ఆ విధంగా ఒక దొంగ కేసులు పెట్టే ఇది అలా ఉంటుంది. ఇది ఎట్లాంటి ఒక కన్ఫెషన్ రిపోర్ట్ తయారు చేస్తున్నారు అనేది. ఎందుకంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో అందరికీ ఈ జిల్లాలో అయితే పసిబిడ్డకు కూడా తెలుసు కారణాలు ఏమైనా కానీ నాకు గోవర్ధనానికి ఎంత రిలేషన్స్ ఉన్నాయా, ఎంత గత ఐదు సంవత్సరాల్లో మేము ఎంత సన్నిహితంగా ఉన్నామా లేకపోతే ఎట్టున్నా అందరికీ తెలుసు. అట్లాంటిది మేము ఇద్దరం కూర్చొని చేసామంట, దాన్ని బట్టే తెలుస్తుంది ఏ ఎట్లాంటి క్రికెట్ కేసులు కన్ఫెషన్స్ రాయిస్తున్నారు అన్నది. అన్నిటికీ నీట్గా చెప్తారు రేపు, ఇప్పుడు కాదు. విడ్డమ్మరిచి విడ్డమ్మరిచి మంచి ఫ్యాక్టరీయా, ఏం ఫ్యాక్టరీ? ఆ ఫ్యాక్టరీ ఆరు నెలల క్రితమే చచ్చిపోయింది. ఆ ఫ్యాక్టరీ ఇప్పుడు కాదు, అది ఆరు నెలల క్రితమే ఆ ఫ్యాక్టరీ రాదన్న సంగతి వాళ్ళకి తెలుసు. కానీ కప్పిపుచ్చుకునే దానికి అన్నీ కూడా చెప్తా, ఏం పర్లేదు, నిదానంగా దాని గురించి సెపరేట్గా చెప్తా.